కర్నూలు జిల్లా ఓర్వకల్లు మండలంలోని శ్రీ బుగ్గ రామేశ్వర స్వామి అత్యంత ప్రఖ్యాతి కల దేవాలయము. తర్వాత ఇక్కడికి ఈ రాష్ట్రం నుండే కాకుండా పక్క రాష్ట్రాల నుండి, ఈ జిల్లాల నుండి కూడా భక్తులు అనేక రకాలుగా రావడం, ఆ యొక్క దేవదేవుని యొక్క ఆశీర్వాదం పొందడం జరుగుతూ ఉంది. అసలు ఈ ఆలయం యొక్క మహత్యం ఏంది అని తెలుసుకోవడానికి ఇక్కడ ప్రధాన అర్చక స్వాములు మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. స్వామి, ఈ యొక్క ఆలయం యొక్క విశిష్టత, ప్రత్యేకత తెలుసుకోవాలని చెప్పేసి అంటే భక్తులకు తెలియజేయాలనేది ప్రధాన ఉద్దేశం. చెప్పండి స్వామి.
ఇది ఓర్వకల్ మండలం, కర్నూలు జిల్లా, శ్రీ బుగ్గరామేశ్వర స్వామి కాలువబుగ్గ. ఇక్కడ స్వామి పేరు శ్రీ బుగ్గరామేశ్వర స్వామి. ఇక్కడ స్వామి కింది నుంచి నీటి బుగ్గ పుట్టడం వల్ల బుగ్గ అని, పరశురాముడు ప్రతిష్ఠించడం వల్ల రామేశ్వరం అని, బుగ్గ రామేశ్వర స్వామి అని పేరు. అన్ని శివాలయాలు తూర్పుగా ఉంటే ఇక్కడ స్వామివారు పశ్చిముఖంగా ఉన్నారు. ఈ పశ్చిముఖం ఉన్న ఈశ్వరునికి సద్యోజాత ముఖుడన్న పేరు కూడా ఉంది. అలాగే స్వామికి ఎదురుగా రెండు నందులు ఉన్నాయి. ఏ దేవాలయం పైన ఒకే నంది ఉంటుంది. ఇక్కడ రెండు నందులు విశేషం. ఒకటి స్వామి యొక్క వాహనంగా, ఒకటి ధర్మానికి ప్రతిగా ప్రతిష్ఠించినట్లు శాసనం ద్వారా తెలుస్తుంది. అట్లాగే ఈ యొక్క బసవన్నల గురించి ఒక కథనం ఉంది. పూర్వం ఈ పాలకులు కొండపైన ఒక రైతు పొలంలో మేస్తుండేవని, ఆ రైతు వాటిని అదిలిస్తే అది పెద్ద గుండులో దొరబడ్డం వల్ల చిన్న బసవన్నకు సంబంధించినటువంటి చిన్న హోలు, పెద్ద బసవన్నకు సంబంధించి పెద్దగా రంధ్రం ఏర్పడి, రెండు రంధ్రాలు ఏర్పడి అక్కడి నుంచి కిందికి దుముకడం వల్ల చిన్న బసవన్న యొక్క పాదాల గిట్టెలు, అలాగే పెద్ద బసవన్న పాదాల గిట్టెలు 2 కిలోమీటర్ల మేర వ్యాప్తి చెంది ఉన్నాయి. వీటిని బసవన్న పాదాలను వ్యవహరిస్తారు.
ఇవి ఎక్కడున్నాయి స్వామి?
ఇవి మన పాలకొల్లు కొండపైన కనపడతాయి. బసవన్న పాదాలన్న పేరు వాటికి ప్రత్యేకంగా బసవన్న పాదాలనే పిలుస్తారు. అలాగే ఇక్కడ అమ్మవారి పేరు భ్రమరాంబాదేవి. ఇక్కడ అమ్మవారికి 1981లో కంచి పరమాచార్య అమ్మవారికి శ్రీచక్ర ప్రతిష్ట గావించినారు. అట్లాగే ఇక్కడ లక్షలాది వివాహాలు జరుగుతాయి. ఇక్కడ వివాహం చేసుకున్న దంపతులు సుఖంగా సంతోషంగా ఉంటారని భక్తుల యొక్క విశ్వాసం.
తర్వాత ఇంకోటి స్వామి, ఈ యొక్క శివుని యొక్క శివలింగం నుండి ఈ యొక్క బసవేశ్వరుని కింద ఒక ప్రవాహం ప్రవహిస్తుందని ఒక ఉన్నాం, ఎట్లా స్వామి?
ఇది గతంలో భానుమూర్తి గారిని ఒక PhD చేసినటువంటి ఆయన ప్రొఫెసర్ వీటిని నిర్ధారించారు. మిషన్లను ఆయన మిషన్ ద్వారా చెక్ చేసి స్వామి కింది నుంచి నీటి బుగ్గ రెండు బసవన్న పాదాల మధ్య నుంచి ప్రవహిస్తున్నట్లుగా వారు తెలియజేసి ఉన్నారు గతంలో.
అట్లాగే ఈ యొక్క అర్ధమండపాన్ని కృష్ణదేవరాయలు నిర్మించినట్లు శాసనం ద్వారా తెలుస్తున్నది. ఆలయానికి మాన్యం శ్రీకృష్ణదేవరాయలు విజయయాత్ర సందర్భంలో సమర్పించినట్లు శాసనం ఉంది. ఈ ప్రాంతానికి ముద్దనూరు సీమ కాలువ అన్న పేరు ఉన్నది. ఆలయ ప్రధాన అర్చకులు కళ్ళే లక్ష్మణ శర్మ.
ఇప్పుడు మనం ప్రధాన ఆలయ అర్చకుని ద్వారా అనేక విషయాలు ఈ దేవాలయాన్ని గురించి, శ్రీ బుగ్గరామేశ్వర స్వామి దేవాలయాన్ని గురించి తెలుసుకోవడం జరిగింది. అంటే అన్ని దేవాలయాలు కూడా వివిధ రకాల ముఖాలు ఉంటాయి. ఇక్కడ ప్రత్యేకంగా శివాలయం పడమటి దిశలో ఉంటుంది. తర్వాత ఆలయంలో ఉన్నటువంటి శివలింగానికి ఎదురుగా ఒక బసవేశ్వరుడు కాకుండా ఇద్దరు బసవేశ్వరులు ఉండడం కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రత్యేకత. అంతేకాకుండా ఒక ఆర్కియాలజిస్టు అనాలసిస్ ప్రకారం కూడా ఈ యొక్క శివలింగం నుండి ఈ యొక్క రెండు నందుల కింద ఈ యొక్క ఒక ప్రవాహం అంటే నీళ్లు ప్రవహిస్తాయని చెప్పేసి చెప్తా ఉన్నారు. అనేక ఇక్కడ వచ్చేసి పైనకు సంబంధించినటువంటి ఎద్దుకు సంబంధించినటువంటి గిట్టలు కూడా ఇక్కడ ఉన్నాయని చెప్పేసి ఈ ఆలయానికి అనేక ప్రత్యేకతలు ఉన్నాయని చెప్తా ఉన్నారు. ఈశ్వరెడ్డి, PM9 news, Kalvabugga.